అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. డొనాల్డ్ ట్రంప్ అగ్రరాజ్యపు అధినేత వెనక్కి తగ్గాడు భారతదేశం విషయంలో. నిజంగా అదేంటి డొనాల్డ్ ట్రంప్ వెనక్కి తగ్గడం ఏంటని చెప్పి చాలామందికి డౌట్ రావచ్చు. నిజంగానే ట్రంప్ వెనక్కి తగ్గాడు. మరి సుంకాల విషయంలో తగ్గుతాడా, లేదంటే వీసాల విషయంలో తగ్గుతాడా? సుంకాల వీసాల ఏంటనేది ఇంకా క్లారిటీ రాలేదు. బట్ మోడీ గారితో ట్రంప్ గారు మీట్ అవ్వాలని చెప్పి అమెరికాలో వైట్ హౌస్లో కూర్చొని చాలా గట్టిగా డిసైడ్ అయ్యారట. సో ఇప్పుడు పిఎంఓ, ఇక్కడ ఢిల్లీలో పిఎంఓ ఆఫీస్కి కంటిన్యూస్గా మెయిల్స్ అండ్ కాల్స్ వస్తున్నాయి. మోడీ గారిని ఎలాగైనా మేము కలవాలి, మేము మీట్ అవ్వాలి, మాట్లాడేది ఉంది, మాట్లాడుకుందాం. సో ఇప్పటిదాకా మేము కొంచెం దుందుడుకి ధోరణితో వెళ్ళాము, అది మాకు అర్థమవుతుంది. సో మేము మాట్లాడి కొన్ని కొన్ని ఇష్యూస్ని మేము రిజాల్వ్ చేస్తాం అనేది అక్కడ వైట్ హౌస్ వర్గాల నుంచి వస్తున్న మాట. మొన్న రీసెంట్గా ఒక జర్మన్ ఆర్టికల్ ఏం రాసిందంటే, ఇది నా అనాలిసిస్ ఏం కాదు, నేను చెప్పింది ఏం కాదు, ఒక జర్మన్ ఆర్టికల్ అక్కడ ఒక మీడియా సంస్థ ఏం రాసిందంటే, వైట్ హౌస్ ఇక్కడ ఇండియాలో ఉన్న పిఎంఓ ఆఫీస్ని తెగ రీచ్ అవ్వాలని చూస్తుంది అని చెప్పి రాసింది. వాస్తవానికి కొన్ని సుంకాలు వాటి విషయంలో మనం ఇప్పటికీ చర్చలు జరుపుతున్నాం అమెరికాతో. ఎందుకంటే ఫస్ట్ వాళ్ళు 25% మన మీద సుంకాలు ఎక్స్ట్రా ఛార్జ్ చేశారు. ఓకే సర్లే మనోడేలే పెద్దన్న ఈ యుద్ధాల గురించి కూడా ఆపుతున్నాడు కదా, ఓకే భారత్ పాకిస్తాన్ యుద్ధం జరుగుతుంది నేను ఉన్నా అని చెప్పి మాట్లాడాడు, అసలు ఆయన్ని మించిన ఇంకొక పెద్ద మనిషి లేడు అన్నట్టుగా పెద్ద మనిషి తరహాలో కొంచెం ఉండేసరికి మనోళ్ళు మన ఇండియన్స్ ఏంటి ఎట్లా ఉంటుంది, మా కేంద్ర ప్రభుత్వం అయినా లేకపోతే సాధారణ ప్రజలైనా మన కోసం మాట్లాడితే కొంచెం అరే వీడు మనోడే కదా అనుకుంటాం. దానివల్ల ఈ 25% బేర్ చేసాం. మళ్ళీ మామ ఏం చేసిండు, ట్రంప్ మామ మళ్ళీ ఇంకో 25% వేసిండు. ఎందుకు ట్రంప్ మామ మరి అట్లా వేసినావు అంటే దానికి మామ చెప్పింది ఏంటంటే జరిమానా అంట. జరిమానా దేనికి? రష్యా దగ్గర మనం చమురు కొనుగోలు చేస్తున్నాం కదా, దానికి జరిమానా అంట. జోడించు కొట్టేవాడు పుతిన్ నిజంగా, ఒకవేళ వాళ్ళకి గనక విధిస్తే జోడించుకొని కొట్టేవాడు మన ట్రంప్ మామని. అలాంటిది మనం భరించాం, ఇక్కడ భరించాం, ఇక్కడ భరించాం. సో ఇక మోడీ గారికి మెంటలెక్కిపోయింది. అంటే ఇంకెన్నాళ్ళు భరించాలి అనే ఒక ఆలోచనతో చాలా స్ట్రాటజికల్గా మూవ్ అయ్యారు. అక్కడ నుంచి సుంకాల విషయంలో, వీసాల విషయంలో, స్టూడెంట్ల విషయంలో, H1B employees విషయంలో, ఇంకా ఇన్ని దాంట్లో కేవలం భారతీయుల్ని టార్గెట్ చేస్తుంటే మోడీ గారికి నచ్చలేదు. ఎందుకంటే నేషనల్ మీడియా అయినా ఇటు రీజనల్ మీడియా అయినా ట్రంపరితనాన్ని పదే పదే చెప్తుంటే బీజేపీ కేంద్ర పెద్దలకి, దేశాన్ని పాలిస్తున్న వాళ్ళకి నిజంగా నచ్చలేదు. సరే, పార్టీల గురించి మనం మాట్లాడకూడదు, బట్ కానీ మన దేశాన్ని పాలిస్తున్న వాళ్ళకి కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడింది. అంటే ప్రపంచ దేశంలో భారత్ని ఇంత చులకనగా చూస్తున్నా సరే మేము ఏం మాట్లాడకుండా చేతులు కట్టుకొని గాజులు వేసుకొని ఉండాలా అన్నట్టుగా బీజేపీ వాళ్ళు చాలా గట్టిగా ఫైర్ అయిన పరిస్థితి. సో అప్పుడు ఏం చేశారు మోడీ గారు, అమిత్ షా గారు జయశంకర్ గారితో మాట్లాడించే ప్రయత్నం చేశారు. అయినా సరే అవ్వలేదు. దాని తర్వాత కొన్ని చర్చలు జరిగాయి, కాన్ఫరెన్సులు జరిగాయి. ఈవెన్ పిఎంఓ ఆఫీస్ నుంచి కొన్ని వెళ్ళిన మెయిల్స్ ఏవైతే ఉంటాయో, సో ఈ పర్టికులర్ సుంకాల విషయం, ఈ 25% అప్పుడు వెళ్ళినాయి గట్టిగా మెయిల్స్, ఈ 25% అప్పుడు వెళ్ళినాయి. వెళ్ళిన ఏ మెయిల్కి కూడా ప్రాపర్ రెస్పాన్స్ రాలేదు తెలుసా వైట్ హౌస్ నుంచి. సో అలాంటి పరిస్థితి అయినా సరే మనం భరించాం. కానీ కట్ చేస్తే ఇప్పుడు కాళ్ళ బేరడానికి వచ్చాడు ట్రంప్. నిజంగా ఇప్పుడు ఎందుకంటే ఈ ఇయర్ ఎండింగ్లో క్వాడ్ లీడర్స్ అని చెప్పి ఒక మీటింగ్ ఉంది. Quad leaders అని చెప్పి ఒక మీటింగ్ ఉంది. దీంట్లో ప్రపంచ దేశాలు ఏవైతే కొన్ని కొన్ని బిజినెస్ పరంగా కొంచెం గట్టిగా ఎలివేట్ అయ్యే కంట్రీస్ ఉంటాయో దాంట్లో ఇచ్చిపుచ్చుకునే వ్యవస్థలో కొన్ని దేశాలు ఉన్నాయి. ఒక 25 నుంచి 30 కంట్రీస్ ఉంటాయి, మెయిన్ మెయిన్ మేజర్ కంట్రీస్. So వీళ్ళు మాత్రమే భాగస్వాములుగా ఉన్నారనమాట. ఈ 25-30 కంట్రీస్తో చర్చలు జరుగుతున్నాయి ఇప్పుడు. ఈ ఇయర్ ఎండింగ్లో ఉంటుందా లేకపోతే ఎప్పుడు ఉంటుందా అనేది తెలీదు. బట్ ఇప్పుడు ఈ ఇయర్ ఎండ్ కనుక ఒకవేళ మిస్ అయితే నెక్స్ట్ ఇయర్ స్టార్టింగ్లో బిఫోర్ సంక్రాంతి ఒక మీట్ ఉంటుంది. ప్రపంచ దేశాల అధిపతులు, కొంతమంది పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ వాళ్ళు వీళ్ళు వచ్చి కూర్చుంటారు అనమాట, మాట్లాడుకుంటారు. ఏం నెక్స్ట్ మనం నెక్స్ట్ త్రైమాసికానికి ఎలా ఫాలో అవ్వాలి, ఏం చేయాలి, ఏంటి, సో తగ్గించుకోవాల్సిన ఏంటి, పెంచుకోవాల్సిన ఏంటి, మంచి చెడ్డ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు కదా. సో ఆ మీటింగ్కి ఇటు మోడీ ఇక్కడ ట్రంప్ వస్తారని చెప్పి ఆశిస్తున్న పరిస్థితి. సో ఇప్పటికే అక్కడ వైట్ హౌస్ నుంచి మన దేశానికి కొన్ని మెయిల్స్ వస్తున్నాయి పిఎంఓ ఆఫీస్కి. సో ఎట్టి పరిస్థితుల్లో మీరు అక్కడికి రావాలి, మీరు రాకపోతే మేము కూడా రాము, అక్కడ ఎట్టి పరిస్థితుల్లో మనం కలవాలి, లేదంటే ఆ క్వాడ్ లీడర్షిప్ పక్కన పెట్టేస్తే మనం ఎలా ముందుకు వెళదాం అనేది ఇప్పుడు జరుగుతున్న చర్చ అన్నమాట. సో దీనికి సంబంధించి ఇప్పుడు ఇప్పటికే మన మీద సుంకాలు వేసినా సరే మనం దేనికైనా రెడీగా ఉన్నాం. కాళ్ల బేరానికి వచ్చింది, కాళ్ల బేరానికి వచ్చిన తర్వాత అమెరికాలో ఉన్న వ్యవసాయ ఆధారిత ఏదైతే ప్రొడక్ట్స్ ఉంటాయో ఆ ప్రొడక్ట్స్ మొత్తాన్ని కూడా ఇండియాకి పంపిద్దామని చెప్పి ట్రంప్ చాలా నెక్స్ట్ లెవెల్ స్ట్రాటజీతో ఉన్నాడు ట్రంప్ మామ. సో ఇప్పుడు ఎలాగైనా ఆ 25% ఎందుకు విధించా అంటే చెప్పి రష్యాతో మీరు చమురు తీసుకుంటున్నారు, అది నాకు నచ్చలేదు, దానికి జరిమానాగా నేను ఈ 25% విధించా అన్నాడు. అయినా సరే భారతదేశ ప్రభుత్వం ఏం చేసింది, ఓకే యాక్సెప్టెడ్ అని చెప్పి ఇక్కడున్న రైతులు ఎవరైతే ఉన్నారో, మత్స్యకార రైతులు కావచ్చు, వస్త్ర విషయంలో కావచ్చు, అన్ని రకాల పోవర్టీ, బిలో పోవర్టీ ఉంటారు కదా, వాళ్ళ కోసం ఆలోచించి మన మోడీ గారు ఏం చేశారు, ఓకే ఇబ్బంది ఏం లేదు, మీరు కానివ్వండి, మీరు చేయాల్సింది మీరు చేయండి, మేము చేయాల్సింది మేము చేస్తాం అని ఆయన ఒక రైట్ ఇండికేషన్ ఈ ఒక్క అమెరికాకి కాదు, ఈవెన్ ఎంటైర్ వరల్డ్ వైడ్ కంట్రీస్కి ఇచ్చేసారు మోడీ గారు. సో దాని తర్వాత కొన్ని కాన్సిక్వెన్సెస్ జరిగాయి. ఇటు చైనా అధ్యక్షుడు, అక్కడ రష్యా అధినేత ఆయన పుతిన్ గారు, ఇంకా మోడీ గారు, వీళ్ళు ముగ్గురు కలిసరికి మోడీకి మండిపోయింది. సో ప్రపంచవ్యాప్తంగా మరో కూటమి ఏర్పడిద్దా అన్నట్టుగా ట్రంప్కి కొంచెం అర్థమైంది. దాని తర్వాత కొంచెం జంకాడు. మళ్ళీ ఏం చేశాడు, దాని తర్వాత ట్రంప్ తగ్గాడు అని అనుకున్న టైంలోనే మళ్ళీ ఒకసారి తాచుపాములాగా లేచి నిలబడ్డాడు. మళ్ళీ ఏమన్నాడు, ఈ H-1B వీసాల విషయంలో $1,00,000 కడితేనే, లేదంటే లేదన్నాడు. మళ్ళీ తర్వాత అక్కడ ఉన్న స్టూడెంట్స్ మీద పడ్డాడు, కొంతమందిని వెనక్కి పంపించే ప్రయత్నం చేశాడు. సో ఇలాంటి కాన్సిక్వెన్సెస్, డిస్టర్బ్డ్ డెసిషన్స్ తర్వాత ఇక ట్రంప్ ఏమీ చేయలేని పరిస్థితులు. అంటే భారతదేశాన్ని మనం ఏ విధంగా కూడా మనం ఇన్ఫ్లుయెన్స్ చేయలేము, మన ఫ్యాక్టర్స్ ఏమీ కూడా వాళ్ళ మీద ప్రభావితం అవ్వట్లేదు అనే ఒకే ఒక్క రీజన్తో ఇప్పుడు కాళ్ళ వేలడానికి వచ్చాడు. కట్ చేస్తే మోడీ గారితో మీటింగ్, that is Modi అని అంటున్నారు ఇప్పుడు. నిజంగా మోడీ గారితో ఎలాగైనా మీటింగ్ అరేంజ్ చేయండి అని చెప్పి అక్కడ వైట్ హౌస్లో ఎవరైతే ఉంటారో ఆ ఆఫీషియల్స్కి మొత్తానికి చాలా గట్టిగా మన ట్రంప్ మామ మాట్లాడుతున్న పరిస్థితి. ఎలాగైనా సరే మాట్లాడండి, ఎవరితో మాట్లాడతారో మాట్లాడండి, ఇక్కడ ఎంబసీ నుంచి జైశంకర్ కనెక్ట్ అవుతారా, ఇక్కడ ఎంబసీ నుంచి పిఎంఓ కనెక్ట్ అవుతారా, లేదా జైశంకర్ నుంచి మోడీ కనెక్ట్ అవుతారా, ఇంకెవరినన్నా బిజినెస్ మ్యాగ్నెట్స్ లైక్ అంబానీ వాళ్ళని ఎవరినన్నా టచ్ చేసి మాట్లాడతారా, మీ ఇష్టం, బట్ నాకు మోడీతో మీటింగ్ కావాలి, ఆ మీటింగ్ నాకు చాలా ఇంపార్టెంట్. అత్తారింటికి దారేదిలో సినిమా ఆ డైలాగ్ ఉంటుంది కదా, నాకు ఎట్టి పరిస్థితుల్లో కమీడియన్తో చెప్తాడనమాట పవన్ కళ్యాణ్, ఎట్టి పరిస్థితుల్లో నాకు ఈ స్టేషన్ కావాలి, ప్రతిదానికి కాస్ట్ ఉంటుంది కనుక్కో అని చెప్పాడు కదా. సో ఇప్పుడు ట్రంప్ మామ కూడా అదే బాటలో మాట్లాడిన పరిస్థితి. పర్టికులర్గా ఇప్పుడు ఆయనకి మోడీతో మీటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మా ట్రంప్ మామకి బేసిక్గా మన మీద ఉన్న కోపం కంటే అమెరికాలో ఎవరైతే బిజినెస్ మ్యాగ్నెట్స్ ఉంటారో కొన్ని అంటే ఈ ఉంటాయి కదా సాఫ్ట్వేర్ కంపెనీస్ కావచ్చు, ఇంకా ఈ మెషినరీ యంత్రాలు తయారు చేసి కావచ్చు, ఇంకా చాలా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ అధినేతలు, పెద్ద పెద్ద బిజినెస్ చేసేటోళ్ళు, వాళ్ళందరు ప్రెజర్ ఎక్కువ అవుతుంది బాగా, ఫుల్ ప్రెజర్ వాళ్ళు ఇప్పుడు. ఎందుకు ప్రెజరు? ఇండియా కంట్రీలో 140 కోట్ల మంది ఉన్నారు. 140 కోట్లు, దాదాపుగా 80% మధ్యతరగతి వాళ్ళే. సో ఈ యొక్క ఎవరైతే ఈ బిజినెస్ చేసేటోళ్ళ టార్గెట్ ఎవరు? ఈ 80% మధ్యతరగతి వాళ్ళు. కాబట్టి వాళ్ళ టార్గెట్ మొత్తం ఇప్పుడు మన ఇండియా మీదే ఉంది. ఏమాత్రం ట్రంప్ గనక ఇండియాని గనక చేజార్చుకుంటే వాళ్ళకి మెంటలెక్కిపోద్ది, అమెరికా జీడిపి ఇలా పడిపోద్ది అనమాట. ఇప్పటికే ట్రంప్ తీసుకున్న కొన్ని నిర్ణయాలతో అక్కడున్న ఎవరైతే లోకల్ సిటిజన్స్ ఉంటారో అమెరికాలో, వాళ్ళంతా బయటకు వచ్చి ఆందోళన చేస్తున్నారు. ట్రంప్ తీసుకున్న నిర్ణయాలు కరెక్ట్గా అని చెప్తున్నారు. చాలామంది ఆయన పొలిటికల్గా ఉన్న ఆయన ప్రత్యర్థులు కూడా ప్లకార్డులు పట్టుకొని నిరసనలు, ఆందోళనలు తెలుపుతున్న పరిస్థితి. సో ఇటుపక్క బిజినెస్ మ్యాగ్నెట్స్ కూడా వచ్చి ఇట్లా కాదు ట్రంప్ గారు, ఇది చేయండి, మీకు ఇండియాతో గొడవద్దు, మన టార్గెట్ వాళ్ళే, వాళ్ళు ఇక్కడికి రావాలి, మన IT పెరగాలి, మనం ఎదగాలి, సో వాళ్ళతో గొడవద్దు అంటూ ట్రంప్కి చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసిన పరిస్థితి. సో ఇన్ని రోజులుగా అజ్ఞాతంలో ఉన్న ట్రంప్ ఒక రకంగా ఇప్పుడు బయటకు వచ్చి ఒక క్లియర్ కట్ డెసిషన్తో మోడీతో ఎలాగైనా మీటింగ్ జరపాలని ఫిక్స్ అయ్యాడు. సో ఈ మీటింగ్ జరగనక ఫిక్స్ అయితే మరికొద్ది రోజుల్లో, సో మన ఎంబసీ చెప్తున్న ప్రకారం ఏంటంటే ఈ మరికొద్ది రోజుల్లో, అంటే టైం ఎగ్జాక్ట్గా చెప్పలేదు, మరికొద్ది రోజుల్లో ఉంటుందని చాలా క్లియర్గా చెప్తుంది. సో మరి ఎప్పుడు ఉంటుంది? క్వాడ్ లీడర్స్ సమ్మిట్ అప్పుడు ఉంటుందా, లేదంటే బిఫోరే ఉంటుందా అనేది మాత్రం ఇంకా తెలియలేదు. కానీ ఇక్కడ ట్రంప్ మాత్రం మోడీని మస్ట్ అండ్ షుడ్గా కలవాలని అనుకుంటున్నాడు అనేది మాత్రం 100కి 1000% నిజం. సో ఇప్పుడు మరి ట్రంప్ కనుక మోడీని కలిస్తే జరిగే పరిస్థితులు ఎలా ఉంటాయి? నిజంగా అనుకున్నట్టు ఆ సుంకాలు ఏవైతే ఉన్నాయో వాటిని తీసేస్తాడా, లేదంటే వీసాల విషయంలో ఏదైతే కొంచెం ఎక్స్ట్రాలు చేశాడో ఆ ఎక్స్ట్రాలను కొంచెం తగ్గిస్తారా? డబ్బుల విషయంలో కావచ్చు, వెసులుబాటు విషయంలో కావచ్చు, ఇంకా ఈ సుంకాల విషయంలో కావచ్చు, వాళ్ళ ఉత్పత్తులు మన ఉత్పత్తులు, ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్స్ వీటి విషయంలో ఏమన్నా వెసులుబాటు ఉంటుందా లేదా అనేది ఇక్కడ చాలా కీలకంగా మారింది. సో మరి ట్రంప్ మోడీ మీటింగ్ జరిగి నిజంగా అభివృద్ధి వైపు పయనిస్తే ఓకే. ఇంకా ట్రంప్ మాత్రం ఆ ఇగోల గురించి వాటి గురించి అవన్నీ మనసులో పెట్టేసుకొని ఇంకా ఏదో సాధించాలి ప్రపంచ దేశాలపై, పర్టికులర్గా భారతీయుల్ని, భారతదేశాన్ని ఇబ్బంది పెట్టాలి అని ఆలోచిస్తే కనుక నిజంగా మన దేశం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోదు. అండ్ మోడీ గారు పర్టికులర్గా ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోరు. సో వాళ్ళు ఆల్రెడీ మాట్లాడదామని అడుగుతున్నారు కాబట్టి ఇక్కడ నుంచి ఆల్రెడీ మనం ఏం అడగాలి, వాళ్ళ రిప్లైస్ ఎలా ఉంటాయి అనేది కూడా మన దేశం ఇప్పటికే పిఎంఓ ఆఫీస్ ఇప్పటికే ఒక క్లియర్ డ్రాఫ్ట్ కూడా రెడీ చేసింది. సో దాన్ని బట్టి మీటింగ్ ఉంటుంది. సో మరి మోడీ గారు ఎప్పుడు యాక్సెప్ట్ చేస్తారు ఏంటి అనేది కూడా మనం వేచి చూడాల్సి ఉంది. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారా కామెంట్ రూపంలో చెప్పండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.